అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న హైకోర్టులో ఫెయిల్ అయింది. హైకోర్టు నిన్న కీలకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపు ఆరు వారాల పాటు స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉండేటటువంటి అవకాశం కనబడతలేదు. ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు వారాల టైం ఇచ్చారు. అటు రిప్లై ఇవ్వడానికి రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లకు రెండు వారాల టైం ఇచ్చింది హైకోర్టు. అంటే సుమారు ఆరు వారాల టైం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, కౌంటర్ పిటిషన్. రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత రిప్లై ఇవ్వడానికి రిప్లై పిటిషన్ రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు దాఖలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసిన తర్వాత మళ్ళీ హైకోర్టు విచారణ చేస్తారు. విచారణ చేసిన తర్వాత రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ నైన్ ఉందో, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం ఉందో అది కరెక్టా కాదా అనేది హైకోర్టు తర్వాత డిసైడ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మళ్ళీ విచారణ ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం హైకోర్టులో ఫెయిల్ అయినారు. రేవంత్ రెడ్డి హైకోర్టులో మాత్రమే ఫెయిల్ కాలే. రేవంత్ అన్న హైకోర్టు కంటే ముందు ఢిల్లీలోనే ఫెయిల్ అయింది రేవంత్ అన్న. ఢిల్లీలో అటర్ ఫ్లాప్ అయిపోయింది రేవంత్ అన్న. రేవంత్ అన్న బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రేవంత్ అన్న ఢిల్లీలో జంతర్ మంతర్లో ఒక పెద్ద ధర్నా చేసిండు. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, డేట్ కూడా మీకు గుర్తు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఆగస్టు ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ జంతర్ మంతర్లో రేవంత్ అన్న ధర్నా చేసిండు. ఇక్కడ ఉన్నటువంటి లీడర్లను తీసుకుపోయిండు రేవంత్ అన్న. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు, చైర్మన్లను అందరినీ ట్రైన్ ఎక్కించి ట్రైన్లో రేవంత్ అన్న ఢిల్లీకి తీసుకుపోయిండు. కొంతమంది వీవీఐపీలను పట్టుకుపోయిండు. వీవీఐపీలను పెద్ద చార్టర్డ్ ఫ్లైట్ బుక్ చేసి చార్టర్డ్ ఫ్లైట్లో ఢిల్లీకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు మన తెలంగాణ నుండి ఎంత కాదనో నాలుగు వేల నాలుగు వందల నుండి ఐదు వందల మంది వేయిర్రు. తర్వాత చాలామంది ట్రైన్లో రెండు మూడు వేల మంది దాకా వచ్చిర్రు ఢిల్లీకి. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్లో ధర్నా చేసారు. ఆ ధర్నాకు రేవంత్ అన్న దాదాపు పొద్దుగాల పది గంటలకు స్టార్ట్ చేసే ధర్నా పది గంటలకు తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఐదు ఆరు గంటల దాకానే ధర్నా కూర్చున్నాడు. సుమారు ఒక ఏడు గంటల నుండి ఎనిమిది గంటల దాకా ధర్నా చేసేటటువంటి కార్యక్రమం చేశారు. సో ధర్నా మంచిగానే కొనసాగింది. రేవంత్ అన్న ఢిల్లీలో ఎట్లా ఫెయిల్ అయిందంటే, రేవంత్ అన్న పెట్టినటువంటి బీసీకి సంబంధించినటువంటి ధర్నాకు, అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, బీసీలకు ఇటు ఎడ్యుకేషన్ పరంగా, జాబ్స్ పరంగా, తర్వాత రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ పోవాల్సిందే, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం బీసీలు ఉన్నారని చెప్పి రేవంత్ అన్న ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేసిండు. ఆ ధర్నాకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. కానీ రేవంత్ అన్న మీటింగ్కి రాహుల్ గాంధీని కూడా ఇన్వైట్ చేసిండు. రాహుల్ గాంధీకి ప్రత్యేకంగా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిందట, సార్ మీరు వస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం పైన ప్రెషర్ పెడుతున్నాం, కేంద్ర ప్రభుత్వం పైన మనం ఒత్తిడి తీసుకోబోతున్నాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ అన్న రాష్ట్రపతికి బిల్లు పంపించబోతున్నాం, సో రాష్ట్రపతి బిల్లు మీద సంతకం పెట్టాలి, తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో ఈ బిల్లుని ప్రవేశపెట్టాలి అని చెప్పి రేవంత్ అన్న ఢిల్లీలో ఫైట్ చేసిండు. ఆ ఢిల్లీలో ఫైట్ చేసినప్పుడు రాహుల్ గాంధీని రేవంత్ అన్న ఇన్వైట్ చేసిండు, ఇన్విటేషన్ లెటర్ ఇచ్చిండు. సీన్ కట్ చేస్తే సొంత పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత, అగ్రనేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడరు, అధిష్టానానికి సంబంధించినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ ఎట్లా చెప్తే అట్లా కాంగ్రెస్లో మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఎట్లా చెప్తే అట్లా. అలాంటి రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి ఇన్వైట్ చేస్తే రాహుల్ గాంధీ రిప్లై కూడా ఇవ్వలే. ఆఖరికి రాహుల్ గాంధీ ఆ మీటింగ్కి రాలేకపోయిండు. తర్వాత మీనాక్షి నటరాజన్కి రేవంత్ రెడ్డి చెప్పిండట, మేడం రాహుల్ గాంధీ సార్కి మీరు చెప్తే బాగుంటుంది, ఒకసారి చెప్పండి అంటే, మనం పోయి అందరం పోయి చెప్తేనే రాలేదు, నేను చెప్తే ఏమొస్తాడు, సరే మనం ఉన్నాం కదా మనం కంటిన్యూ చేద్దామని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు చెప్పిరట. నేనున్నా కదా కంటిన్యూ చేద్దాం తీ మాట్లాడండి అని చెప్పి మీటింగ్ స్టార్ట్ చేసిరు. రేవంత్ అన్న అక్కడే ఫెయిల్ అయిపోయిండు, ఆగస్టు ఆరో తారీఖే ఫెయిల్ అయిండు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, తర్వాత కాంగ్రెస్ హైకమాండ్కి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ హైకమాండ్కి అంత నమ్మకం ఉంటే, కాంగ్రెస్ హైకమాండ్కి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన ఉంటే రాహుల్ గాంధీ ఆగస్టు ఆరో తారీఖు ఎందుకు రాలేకపోయిండు? జంతర్ మంతర్కి ఎందుకు రాలేకపోయిండు? రాహుల్ గాంధీ ఏమైనా పొద్దు నుండి సాయంత్రం దాకా కూర్చుంటాడా ఆ ధర్నాలో? మహా అంటే ఒక ఐదు నుండి పది నిమిషాలు వచ్చి మాట్లాడిపోతాడు. ఐదు పది నిమిషాలు వచ్చి అటెండ్ అయ్యి ఆ మీటింగ్లో నినాదాలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రెషర్ పెట్టి అక్కడ నుండి రాహుల్ గాంధీ వెళ్ళిపోతాడు. తర్వాత ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి బిల్లు, రేవంత్ రెడ్డి పంపించినటువంటి బిల్లు రాష్ట్రపతి సంతకం పెట్టాలంటే ఎంపీలందరూ పార్లమెంట్లో డిస్కస్ చేయాలి, పార్లమెంట్లో చర్చ నడవాలి రిజర్వేషన్కి సంబంధించిన వ్యవహారంలో. పార్లమెంట్లో చర్చ నడిచిన తర్వాత పార్లమెంట్లో యాక్సెప్ట్ అయితే అందరూ ఓకే అనుకున్న తర్వాత అప్పుడు ఆ బిల్లు రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో అమలవుతుంది. కానీ ఇక్కడ అసలు ఎంపీ కాంగ్రెస్ పార్టీ కీలక నేత రాహుల్ గాంధీయే రాలే ఆ మీటింగ్కి. రేవంత్ అన్న అప్పుడే ఫెయిల్ అయిండు. రాహుల్ గాంధీ రానప్పుడే రేవంత్ అన్న ఫెయిల్ అయిండు ఫస్ట్ టైం, అప్పుడు ఫెయిల్ అయిండు. అంతకంటే ముందు రేవంత్ అన్న మళ్ళీ ఫెయిల్ అయిండు. ఏడో తెలుసా? B C power point presentation in Delhi. Revanth అన్న ఏం చేసిండు, బీసీలకు forty two percentage reservation, S C ఎస్టీలకు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్, మొత్తం సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఒక జీవోని తయారు చేసిండు రేవంత్ అన్న. తయారు చేసి ఆ జీవో గురించి ఢిల్లీలో రేవంత్ అన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు. ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అక్కడ రాహుల్ గాంధీ ఉన్నారు, ప్రియాంక గాంధీ ఉన్నారు, ఖర్గే ఉన్నారు, కేసీ వేణుగోపాల్ కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళ ముందు రేవంత్ అన్న ఢిల్లీలో ఒక మీటింగ్ పెట్టి, ఒక ఆడిటోరియంలో మీటింగ్ పెట్టి రేవంత్ అన్న మైక్ తీసుకొని మాట్లాడుతున్నాడు. అప్పుడే కదా రేవంత్ అన్న అనౌన్స్ చేసిండు, సోనియా గాంధీ నాకు ఒక లెటర్ పంపించింది, నాకు ఒక పెద్ద గిఫ్ట్ లెక్క, ఈ లెటర్ నాకు ఒక బహుమతి లెక్క, నాకు నంది అవార్డు, ఆస్కార్ అవార్డు అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. అవన్నీ కూడా మనకి యాదికి ఉంటాయి. అది ఏ రోజు తెలుసా? B C power point presentation in Delhi twenty four July two thousand twenty five, August కంటే ముందే, రేవంత్ అన్న ధర్నా చేయకంటే ముందు జూలై ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరమే జూలై ఇరవై నాలుగో తారీఖు రేవంత్ అన్న ఢిల్లీలో మాట్లాడిండు. ఏది అగ్రనాయకుల ముందు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం ముందు మాట్లాడిండు. మాట్లాడి అసలు చాలా అద్భుతంగా చేసినాం మేము, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు పట్టుకొచ్చినామని చెప్పి ఆ రిజర్వేషన్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. బీసీలు ఎంతమంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, బీసీల సంఖ్య ఎంత, జనాభా లెక్కేంది, లేకపోతే కులగణనకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, కులగణన ఏ విధంగా చేసినాం, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, తర్వాత ఇతర కులాలు ఎంతమంది ఉన్నారు, తర్వాత మైనార్టీలు ఎంతమంది ఉన్నారు, మొత్తం డేటా అంతా కూడా రేవంత్ అన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పిండు. అరే ఇదంతా బాగానే ఉంది కదా, మరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రేవంత్ అన్న బాగానే ఇచ్చిండు కదా, మరి దాంట్లో ఏముంది ఫెయిల్యూర్ అని చెప్పి మీరు అనుకోవచ్చు. అక్కడే అసలు కథ ఉంది. రేవంత్ అన్న సోనియా గాంధీకి ఇన్విటేషన్ కార్డు ఇచ్చిండట. సోనియా గాంధీకి ఇన్విటేషన్ ఇచ్చి, మేడం మీరు ఖచ్చితంగా రావాలి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి, మీరు వస్తే చాలా బాగుంటుంది, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీ అండతోటే మీ పైన గౌరవంతో మీరు ఇచ్చినటువంటి ఆదేశాలతోటి నేను మొత్తం సర్వే చేయించిన తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే రేవంత్ అన్న ప్రతిసారి చెప్తాడు, మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాకు ఆదేశించింది, మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నమ్మకం, మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, అదే వాళ్ళ సంబంధించినటువంటి ఆ చిత్తశుద్ధి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కోరుకుంటున్నారు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని, బీసీలకు పెద్దపీట వేయాలని, రిజర్వేషన్లే మా ఎజెండా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎజెండా అదే. అధిష్టానం మన తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని అనుకుంటున్నారు, వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం, అధిష్టానం ఖచ్చితంగా మాకు ఆదేశాలు ఇస్తుంది, అధిష్టానం చెప్పినట్టు మేము ఫాలో అవుతామని చెప్పి రేవంత్ అన్న పొట్టు పొట్టు మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రోజు సోనియా గాంధీకి రేవంత్ అన్న రెండు మూడు రోజుల క్రితమే పోయి కలిసి, మేడం మీరు రావాలి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి, మీరు వస్తే బాగుంటుంది, ఖచ్చితంగా రండి మేడం అని చెప్పి చెప్పిండట. చెప్తే సోనియా గాంధీ రాలే. సోనియా గాంధీ రాకపోగా సోనియా గాంధీ ఒక లెటర్ రాసింది రేవంత్ అన్నకి. ఆ లెటర్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ లెటర్ని రేవంత్ అన్న ఓ పెద్ద అవార్డు లెక్క ఫీల్ అయిండు. సోనియా గాంధీ రాసినటువంటి లెటర్ ఏంటంటే, రేవంత్ రెడ్డి అంత బాగానే ఉంది, కులగణన బాగానే చేసినాం, మీరు అందరు కలిసి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి, అంటే ఆయన ఆ రోజు మాట్లాడుతున్నటువంటి ఆ ప్రోగ్రాము అందరు కలిసి సక్సెస్ చేయండి, నేను నీ ప్రోగ్రామ్కి రాలేకపోతున్నా, వేరే బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల, సో నేను ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కాలేకపోతున్నా అని చెప్పి రేవంత్ రెడ్డికి లేఖ రాసింది. రేవంత్ రెడ్డి ఆ లేఖను చూసి ఏదో గొప్ప అవార్డు లెక్క ఫీల్ అయ్యి, సోనియా గాంధీ నాకు గిఫ్ట్ ఇచ్చింది, నాకు అవార్డు ఇచ్చింది, ఈ అవార్డుని నేను ప్రేమ కట్టుకుంటా అని చెప్పిండు. ఆ ఏమున్నది మరి రేవంత్ అన్న గంత మురిసిపోతుండు ఆ లేఖ చూసి అని చెప్పి సీన్ కట్ చేసి చదివి చూస్తే, నేను ఈ ప్రోగ్రామ్కి రాలేకపోతున్నా ఏమనుకోకని రాసింది ఆమె. రేవంత్ అన్నేమో ఓ ప్రోగ్రామ్కి వచ్చినట్టు ఫీల్ అయ్యిండు. అర్థమైందా? రేవంత్ అన్న పెట్టే ప్రోగ్రామ్కి సోనియా గాంధీ రాదు, రేవంత్ అన్న పెట్టేటటువంటి ధర్నాలకు రాహుల్ గాంధీ రాడు. మరి వీళ్ళకి ఏం గౌరవం ఉన్నట్టు అధిష్టానానికి?
అధిష్టానానికి ఏం చిత్తశుద్ధి ఉన్నట్టు? అధిష్టానానికి అసలు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచన ఉందా? మరి ఆలోచన ఉంటే రేవంత్ రెడ్డి ఎక్కడ మీటింగ్ పెట్టినా రారెందుకు? రేవంత్ రెడ్డి తెలంగాణలో మీటింగ్ పెట్టినా రాహుల్ గాంధీని ఇన్వైట్ ఇన్వైట్ చేసిన ఇన్విటేషన్ ఇస్తే రాహుల్ గాంధీ రాడెందుకు? రాహుల్ గాంధీకి రిజర్వేషన్లు ఇవ్వాలనేటటువంటి ఆలోచన లేదా? లేకపోతే ఎందుకు తీ అనుకుంటున్నాడా? మరి ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి. ఇవన్నీ పాత ముచ్చట కూడా గుర్తు చేయాలి ఇప్పుడు. ఎందుకంటే రేవంత్ అన్న ఏమంటున్నాడు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాడు, మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంటే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళేనట హైకోర్టులో పిటిషన్ వేసిరట, వాళ్ళు వేసిరు కాబట్టే పోయిందట రిజర్వేషన్. చాలామంది బీసీలు ఏమంటారు తెలుసా, ఈ రెడ్డి జాగృతికి సంబంధించిన లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేయడానికి కారణమే రేవంత్ రెడ్డి అంటారు. రేవంత్ రెడ్డి వెనకంకెళ్ళి వేపిస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తుండని చెప్పి పబ్లిక్ వర్షన్. మరి వీటికేం సమాధానం చెప్తారు? రేవంత్ అన్న హైకోర్టులో ఫెయిల్ కాలే, ఎప్పుడో ఫెయిల్ అయ్యిండు రేవంత్ అన్న, ఆగస్టులోనే ఫెయిల్ అయ్యిండు. ఆగస్టు ఆరో తారీఖు రాహుల్ గాంధీ ఆయన మీటింగ్ రాలేదు, అప్పుడే ఫెయిల్ అయ్యిండు. బీసీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి జూలై ఇరవై నాలుగో తారీఖు అప్పుడే రేవంత్ అన్న ఫెయిల్ అయ్యిండు. ఇన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి రేవంత్ అన్నకు ఫస్ట్లోనే, ఇప్పుడే ఉన్నాయి ఇంకా. ఇవన్నీ మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ రేవంత్ అన్న తర్వాత కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నవ్వొస్తుంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి. రేవంత్ అన్నకు హైకమాండ్ రెండు నెలల ముందే షాక్ ఇచ్చారు, రెండు నెలల ముందే. అప్పుడు కూడా మాట్లాడుకున్నాం, రాహుల్ గాంధీ ఎందుకు వస్తలేడు, సోనియా గాంధీ ఎందుకు వస్తలేదు అని చెప్పి మాట్లాడుకున్నాం. మొత్తానికి సీన్ కట్ చేస్తే హైకోర్టు మొత్తానికి స్టే ఇచ్చారు. ఆ స్టే ఆరు వారాల దాకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అంటే దాదాపు నెల రోజుల తర్వాత సర్పంచ్ ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇప్పట్లో ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశం లేదు. కాబట్టి రేవంత్ అన్న ఇప్పుడే హైకోర్టులో ఫెయిల్ అయ్యిండు, రేవంత్ అన్న మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాడు ఏందనేది రకరకాలుగా మాట్లాడుకుంటారు. ఇప్పుడు కాదు, ఎప్పుడో ఫెయిల్ అయ్యిండు అన్న. చాలామంది అనుకున్నారు రేవంత్ అన్న అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడే అరవై తొమ్మిది శాతం కాదు, అది కాని పని, రేవంత్ అన్న ఇష్టం ఉన్నట్టు రిజర్వేషన్లు ఇచ్చిండు, ఇష్టానుసారంగా ఇచ్చిండు, యాభై శాతం కంటే రిజర్వేషన్లు మించొద్దు, దాటొద్దు, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు శాతం, బీసీలకు నలభై రెండు శాతం, మొత్తం అరవై తొమ్మిది చేసిండు. సో రేవంత్ అన్న రిజర్వేషన్లు కరెక్ట్ కాదు. ఇప్పుడు గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఉంది, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, తర్వాత రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నది, అన్ని బిల్లులు బిల్లులన్నీ పెండింగ్లో పెట్టుకొని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కానీ మేము బిల్డింగ్లు కడతాం అంటున్నాడు. బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కానీ మేము పాస్ చేస్తాం. నువ్వు ఎట్లా పాస్ చేస్తావు? హైకోర్టు చెప్తున్నారు గవర్నర్ దగ్గర బిల్లులు పెండింగ్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా జీవో రిలీజ్ చేస్తారని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి మాట. సమాధానం లేదు రేవంత్ అన్న దగ్గర. రేవంత్ అన్న ఇప్పుడు కీలకమైనటువంటి లీడర్లతో సమావేశం అవుతుండు, మీటింగ్లు పెడుతున్నాడు, ఎట్లా ముందు పోదాం, ఏం చేద్దాం, బీసీలకు ఎట్లా న్యాయం చేద్దాం అన్ని రేవంత్ అన్న ఇప్పుడు డిస్కస్ చేస్తుండట. ఇవన్నీ రేవంత్ అన్న ముందే డిస్కస్ చేసి రేవంత్ అన్న ముందే ఒక ప్రకటబందిగా ఒక ప్లాన్ ప్రకారం గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకొని గవర్నర్ని కలిసి గవర్నర్తో మాట్లాడి గవర్నర్కి అర్థమయ్యేటట్టు చెప్పి, లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడిచ్చో ఏదో చేసి గవర్నర్తో మాట్లాడి ఏదో సంతకం పెట్టిస్తే ఒక పని అయిపోతుండే.
తర్వాత రాష్ట్రపతి దగ్గర పోయి రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకొని రాష్ట్రపతితో మాట్లాడి తర్వాత ఎంపీలతో ప్రెజర్ చేపించి, ఇటు కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు వీళ్ళతోటి బీజేపీ ఎంపీలను ప్రెజర్ చేపించి ఏదో లాబింగ్ సంథింగ్ ఏదో చేసుకొని ఆ బిల్లుని కనుక రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తుడో లేకపోతే ఇక్కడ గవర్నర్తో గవర్నర్తో సంతకం పెట్టించుడో చేస్తే, ప్రాపర్గా చేస్తే ఈ బిల్లు పాస్ అవుతుండే, ఈ బిల్లు నడుస్తుండే, సర్పంచ్ ఎలక్షన్స్ యథావిధిగా కొనసాగుతుండే. అన్న స్టార్టింగ్ నుండి రాహుల్ గాంధీ రాకపోతే లైటు, సోనియా గాంధీ రాకపోతే లైటు, ఇంకా నాకు గిఫ్ట్లు వచ్చినాయి, ఇంకా నాకు అవార్డు ఇచ్చారని చెప్తాడు అన్న. ఇప్పుడు ఏమైంది, హైకోర్టు మళ్ళా స్టే విధించారు. ఇప్పుడు నాలుగు వారాల టైం ఇచ్చారు. ఇప్పుడు నాలుగు వారాలలో సుప్రీంకోర్టు పోతారా, ఇది క్వశ్చన్ మార్క్. సుప్రీంకోర్టు పోతే ఏమవుతుంది, సుప్రీంకోర్టులో కోర్టు కూడా చెప్తారు మీకు ఆల్రెడీ నాలుగు వారాల టైం ఇచ్చింది హైకోర్టు. హైకోర్టులో నాలుగు వారాల టైం ఇచ్చినప్పుడు మీరు కౌంటర్ పిటిషన్ దాఖలు చేయరు. కౌంటర్ పిటిషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టు మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు, I mean విచారణ చేస్తారు. విచారణ అయిపోయిన తర్వాత హైకోర్టు కనుక ఒకవేళ మీరు వేసినటువంటి ఏది మీ పిటిషన్ని కొట్టేస్తే, మీ జీవోని కొట్టేస్తే అప్పుడు సుప్రీంకోర్టుకి రమ్మని చెప్పి ప్రభుత్వాన్ని చెప్తుంది హైకోర్టు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టుకు పోయేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. హైకోర్టులో మొత్తం అయిపోయిన తర్వాతే సుప్రీంకోర్టు పోయేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. ఇట్లా కూడా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఇక రేవంత్ అన్న కొంత పరిశానలోనే ఉన్నాడు. ఇప్పుడు ఫెయిల్ అయింది కాదు, రేవంత్ అన్న ఎప్పుడో ఫెయిల్ అయిండు, అధిష్టానం దగ్గరనే ఫెయిల్ అయిండు. అధిష్టానం వస్తే అప్పుడు అందరికీ నమ్మకం వస్తుండే, రేవంత్ అన్న కరెక్ట్ చేసిండు అద్భుతం అని చెప్పి. రాహుల్ గాంధీ మైక్ పట్టుకొని మాట్లాడితే బీజేపీలో కొంత ప్రెజర్ కాకపోతుండేనా? రాహుల్ గాంధీ మైక్ పట్టుకొని మాట్లాడితే బీజేపీలో కొంత ఇబ్బంది కాకపోతే, బీజేపీ కొంత డ్యామేజ్ కాకపోతుండేనా? బీజేపీ వాళ్ళు కూడా ఆలోచన చేస్తుండే రాహుల్ గాంధీ ఇదంతా చెప్తుండని చెప్పి. తర్వాత సోనియా గాంధీ వచ్చి సోనియా గాంధీ కూడా మాట్లాడితే ఎంత అద్భుతంగా ఉంటుండే, కానీ వాళ్ళు మాట్లాడలే. రేవంత్ రెడ్డి పెట్టినటువంటి మీటింగ్ వాళ్ళు అటెండే కాలే. ఇక్కడ నుండి జనాలను తీసుకుపోయి ఢిల్లీలో ధర్నా చేసి, మళ్ళీ ఢిల్లీలో ధర్నా చేసినాక సేమ్ ఇక్కడికి వచ్చేసారు. మళ్ళీ ఇక్కడ నుండి పోయి ఢిల్లీలో ధర్నా చేస్తే ఏమొస్తుంది? ఇక ఢిల్లీలో ధర్నా చేసుడు ఏందో ఇక్కడ చేస్తే అయిపోవు కదా. మన మన ధర్నా చౌక్లా మన ధర్నా చౌక్లో ధర్నా చేస్తే అయిపోవు కదా. ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ గాడి దాకా ఎందుకు పోవాలి? ఏదో రాహుల్ గాంధీ అక్కడికి వస్తాడేమో అని చెప్పి రాహుల్ గాంధీ కోసం అక్కడ వేయరు. ఏది ఢిల్లీ జంతర్ మంతర్కు రాహుల్ గాంధీ అక్కడికి రాలే. మరి రాహుల్ గాంధీ రానప్పుడు అక్కడ పోయి పైసలు ఖర్చు పెట్టుకుని ఎందుకు దండగా, గీనే పెడితే అయిపోవు కదా ఆ ధర్నా ఏందో. అట్లా కూడా మాట్లాడుకుర్రు జనం. చూద్దాం ఏం జరగబోతుందో. మరి ఈ రిజర్వేషన్లు ఏడు దాకా పోతే ఏం జరుగుతుందో. రేవంత్ అని ఇప్పుడు మళ్ళీ కొత్త డిస్కషన్ పెడుతున్నాడు, ఎట్లా చేద్దాం ఏందని చెప్పి చూద్దాం.